మీ ఇళ్లల్లో పిల్లలు పెళ్ళిళ్ళకున్నారా? ఇలాంటి నోములు నోముకోండి, తొందరగా పెళ్ళిళ్ళు అవుతాయంట. ఈ నోములు పిల్ల కానీ పిల్లగాడు కానీ పెళ్లికి ఉంటారు కదా, వాళ్ళ తల్లులు ఈ నోములు నోముకోవాలని అన్నారు. ఇందులో కొన్ని ముఖ్యమైనవి చెప్తున్నాను. బోనాల నోము కూడా చెప్పారు, నాకు చూపించడానికి వీలవ్వట్లేదు, అందుకే ఈ నోము చూపిస్తున్నాను. ఇసుర్రాళ్ళ నోము, మనం కొట్నం పెట్టుకుంటాం కదా, అప్పుడు ఇసుర్రాళ్ళు పెట్టుకుంటాం కదా, కొట్నం నోము అన్నమాట. దానికోసం జోడ ఇసుర్రాళ్ళు పెట్టుకుంటాం కదా, అంటే రెండు రెండు పెట్టుకుంటాము. అలా రెండు రెండు ఇసుర్రాళ్ళను కూడా మనం ఒక దోతి కానీ బట్ట కానీ వేసి పెట్టుకుంటాం కదా, నేను ఇక్కడ కర్చీఫ్ వేసి పెట్టుకున్నాను. అలా రెండు ఇసుర్రాళ్ళు పెట్టుకొని దానిపైన రెండు తమలపాకులు పెట్టుకోవాలి. ఆ తమలపాకుల పైన ఒక పోక, వక్క, ఖర్జూరపండు, పైసా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలని చెప్పారు. ఇలా ఇసుర్రాళ్ళను పెట్టుకొని ఇలా ఒకసారి తిప్పి నోముకోవాలి. ఇలా నేనేం చేశానంటే ఇలా పెట్టుకున్నవన్నీ ఇచ్చేటప్పుడు కష్టం అవుతుంది కదా అని ఇలా కర్చీప్లోనే ముడి వేసి పెట్టుకొని వాయనం ఇచ్చామన్నమాట. ఇలా జోడగా పెట్టుకోవాలి, అంటే మొత్తం 26 ఇసుర్రాలు కావాలన్నమాట. ఇలాంటివి 26 ఇసుర్రాలు పెట్టుకొని జోడిగా పెట్టుకొని నోముకోవాలి. పూల పండ్ల ప్లేట్ల నోములు. ఈ పూల పండ్ల ప్లేట్ల నోముకి 13 ప్లేట్లు తీసుకోవాలి. మనం పూల పండ్లకి ఏమి విధంగా పెడతామో 2 జాకెట్ బట్టలు, 2 కుడుకలు, సెల్ల, 2 వక్కలు, 2 ఖర్జూర పండ్లు పెట్టుకోవాలి. ఇవి కూడా 13 ప్లేట్లు తీసుకోవాలి. 13 ప్లేట్లలో ఇలాగే సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా నోముకొని వాయనంగా ఇవ్వాలి. ఈ పూల పండ్ల ప్లేట్ల నోముల్లో స్టీల్ ప్లేట్లకు బదులు ఇలా వెదురు బుట్టలు తీసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఎంగేజ్మెంట్లలో కూడా ఇలాంటి బుట్టలలోనే పంచితే చాలా మంచిదంట. పిల్లలు కూడా తొందరగా పుడతారంట. ఎక్కువ మటుకు ఈ స్టీల్ ప్లేట్ల బదులు వెదురు బుట్టలు వాడాలని అన్నారు. కాళ్ళు కడిగే చెంబు, తాంబాలము. ఇవి ఇత్తడివైనా తీసుకోవచ్చు, తాంబాలాలు స్టీల్వైనా తీసుకోవచ్చు. 13 తాంబాలాలు, 13 చెంబులు నోముకొని ఇవ్వాలి. ఇవి వరదక్షిణ ప్లేట్లు. ఇవి 13 ప్లేట్లు. ఒక్కొక్క ప్లేట్లు 13 1 రూపీ కాయిన్స్ అంటే రూపాయి చిక్కాలు వేసి నోముకోవాలి. నోముకొని వాయనంగా ఇవ్వచ్చు. బాసింగాల చెంబులు. ఇవి 13 చెంబులు తీసుకోవాలి. వాటి లోపల నీటిని పోయాలి. పోసి బాసింగాలుగా ఇలా ఆకుతోటైనా కట్టుకోవచ్చు, లేదా తమలపాకులతో కూడా కట్టుకోవచ్చు. ఈ చెంబులకు పెళ్లి బొట్టు పెట్టుకోవాలి. పెళ్లి బొట్టు పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. పెళ్లి బొట్టు పెట్టుకొని ఇలా ఆకులతో బాసింగాల్లాగా కట్టుకొని చెంబులలో నీళ్లు పోసుకొని 13 చెంబులు నోముకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిల తల్లి ఉంటుంది కదా, తల్లి ఈ నోము నోముకొని వాయనంగా ఇయ్యాలని అన్నారు. పెళ్లి కుదిరినా కూడా ఈ నోము నోముకోవాలంట. ఓడిబియ్యం తప్పుకుల నోము. ఈ ఓడిబియ్యం తప్పుకుల నోముకు 13 ప్లేట్లు తీసుకోవాలి. ఈ ఓడిబియ్యము కిలోంబావు బియ్యాన్ని తీసుకుని ఓడిబియ్యంగా కలుపుకోవాలి. ఆ కిలోంబావు బియ్యాన్ని 13 ప్లేట్లలోకి సరిపోను పోసుకోవాలంట. ఈ బియ్యాన్ని సరిపోను పోసుకున్న తర్వాత ఒక్కొక్క ప్లేట్ లోపల కుంకుమ పసుపు డబ్బీలు, 2 కూసనాలు, దువ్వెన, అద్దము, ఖర్జూరపండు, పసుపు కొమ్ము, 2 పోకలు పెట్టుకోవాలి. మొత్తం 5 కానీ 11 కానీ వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. మేమైతే ఇలాంటి బొమ్మలు కూడా వేసుకుంటాము ఓడి బియ్యాలలో.
అంటే మీ సైడ్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలాంటి బియ్యంలో ఇలాంటి బొమ్మలు వేసి నోంపిస్తే పిల్లలు తొందరగా పుడతారని నమ్ముతారు. అందుకే ఇలాంటి బొమ్మలు వేసి కూడా ఓడి బియ్యం నోంపిస్తారు. ఇలా 13, 11 కానీ 5 కానీ వచ్చేటట్టుగా అన్ని కుదిరేటట్టుగా పెట్టుకుని ఓడి బియ్యం తప్పుకులు నోముకోవాలి. దీనితో పాటు సారె బుట్టలు కూడా నోముకోవాలి. ఈ సారె బుట్టల కోసం ఇలాంటి బుట్టలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ తీసుకోవచ్చు. 2 గర్జెలు, పసుపు, కుంకుమ, కుక్కిసము, శనగలు, ఓడి బియ్యము అన్నీ కూడా ప్యాక్ చేసి ఇందులో పెట్టి ఇచ్చేస్తే రెండు ఒకేసారి నోము అయిపోతుంది. ఓడి బియ్యము, సారె బుట్టలు రెండు ఒకేసారి నోముకోవచ్చు.